ఇంత మహానుడినా అని మెప్పొందిన మహానసుడు కోట శ్రీనివాసరావు గారు ఓ క్యామెడియా ఓ విలనియా ఓ సెంటిమెంటా కాదు నవరసాలను కూడా పండించి మెప్పించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఒక రాజనాల్ గారు ఎలా చూసాం ఓ కైకాలు సత్యనారాయణ గారు ఎలా చూసాం ఓ రావు గోపాలరావు గారు ఎలా చూసాం ఓ కోట సినిమాసారి ఎలా చూసాం మొన్నటి దాకా రీసెంట్గా ఆయన సకం మూసింది ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు అనేక పాత్రలు పోషిస్తూ అనేక యాసలు మాట్లాడుతూ అనేక భాషలు మాట్లాడుతూ అన్నిటిని మించి గొప్ప స్నేహ పాత్రలు అందరి టెక్నీషియన్ నటీ నటులని మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని కూడా సొంతంగా ఒక అన్నదమ్ములలో ఫీల్ అవుతూ గొప్ప ఆప్యాతలు పెంచిన మహానుభావుడు ఒక మాననీయడం ఉన్న మహానటుడు కోట శ్రీనివాసరావు గారు ఎన్ని ఒక అయితే ఆయన దగ్గర గొప్పతనం ఏంటంటే బిజినెస్ అని చెప్పి పాన్ ఇండియా పేరు అని చెప్పి చాలామంది ఇతర భాష నటులు తీసుకొస్తూ తెలుగు సినిమాల్లో మీరు ప్రవేశపెడుతున్నారు అలాగా మీరు చేయడం వల్ల ఎంతమంది తెలుగు నటులు గొప్పవాళ్ళందరికీ కూడా వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకునే పరిస్థితిలో ఉంది ఇవాళ ఇది కరెక్ట్ కాదు తెలుగు నటుల యొక్క నటీనటుల యొక్క టాలెంట్ని మీరు ఉపయోగించుకోవాలి అని ప్రశ్నించినటువంటి స్వరాష్ట్రాభిమాని రెండు రాష్ట్రాల అభిమాని తెలుగు భాషాభిమాని అభిమాని కోట శ్రీనివాసరావు గారు అన్నిటిని మించి వీటితో పాటు ఆయన రాజకీయంగా కూడా అమోఘంగా రాణించాడైనా తూర్పు విజయవాడలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా ఆయన అక్కడ ఆయన ముద్ర వేశారైనా ఆయన కమిట్మెంట్కి రాజకీయ పరంగాన సామాజిక పరంగాన కళారంగంగాన ఏ రంగంగానైనా సరే ఆయన కమిట్మెంట్కి హ్యాట్సప్ చెప్తూ ఆయన లేని లోటు తెలుగు సినిమా పరిశ్రమకి పూర్తలే మహాకవి ఆశ్చర్యగా చెప్పినట్టు వాళ్ళందరూ మంచోళ్ళు ఉన్నోళ్ళు పోయిన వాళ్ళు పూర్తులుగా ఆయన తీ పూర్తులుగా మనందరం ఉంటూ ఆయన ఆశించిన గొప్ప తెలుగు పరిశ్రమ అభివృద్ధి యొక్క ఆ దశకి ఆ ఉచ దశకి చేరుకోవాలని పయనించాలని కోరుకుంటూ గాడ్ బ్లస్ సోర్ గాడ్ బ్లెస్సస్